ఓకే. మీడియా మిత్రులకు నమస్కారాలు. నిన్నటి దినం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోను విడుదల చేసింది. ఏదో సుదీర్ఘ కసరత్తు తర్వాత లోతుగా ఆలోచించి ఆంధ్ర ప్రజలను అందలం ఎక్కించే విధంగా మేనిఫెస్టోను రూపొందిస్తాము, రచిస్తాము అని చెప్పి వైకాపా నాయకులు చెప్పుకొచ్చారు. మేమందరం కూడా ఎదురు చూసాము, ఏదో అలావుద్దీన్ దీపంలాగా తీసుకొస్తారేమో, ఏదో అమృతం పట్టుకొస్తారేమో అని చెప్పి చూస్తే, తీరా ఇవాళ చూస్తే ఒక దిక్కుమాలిన, ఒక పనికి మాలిన, దమ్మిడికి పనికి రాని, ఆడిందే ఆట పాడిందే పాట, అదే సోదితో అదే నవరత్నాల పేరుతో ఘరానా మోసం చేయడానికి బయలుదేరింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది మేనిఫెస్టో కాదు, ఆంధ్ర రాష్ట్రానికి రెండో శ్రీలంక చేసే ఒక బ్లూ ప్రింట్ లాంటిదని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ గట్టిగా ఖండిస్తూ ఉంది. ఇవాళ చూసుకుంటే మనము ప్రభుత్వం అంటే ప్రజలకు సౌకర్యాలు కల్పించే బాసటగా నిలిచే ఒక సంస్థ. ప్రజలు తమ తమ జీవితాలతో తమ పనులలో నిమగ్నమై ఉంటారు. తమకు మంచి సౌకర్యాలు, సదుపాయాలు, వసతులు కల్పించాలని చెప్పి పన్నుల రూపంలో డబ్బులు కట్టి ప్రజాప్రతినిధులను ఎన్నుకొని బాధ్యతగా ఇస్తే అది ప్రభుత్వం అంటే. యావత్తు ప్రపంచమంతా ఈ విధానాన్ని అనుసరిస్తూ ఉంటే ఒక్క మన ఆంధ్ర రాష్ట్రంలో మాటుకు ఈ వైకాపా పార్టీ ఏ విధంగా తయారు చేసి పెట్టిందంటే, ప్రభుత్వం అంటే ఒక చిట్టి వ్యాపారంలాగా, ఒక దాన ధర్మాలు చేసే ఒక ఎన్జిఓ సంస్థలాగా, ఒక బ్యాంకు విధానంగా ఇవాళ పరిస్థితులు తయారు చేయడం బాధాకరమని చెప్పి ఇవాళ తెలియపరుస్తున్నాను. మీరు ఇచ్చే అరాకొర ముష్టి డబ్బులతో ప్రజల జీవితాలు బాగుపడవు, ప్రజల జీవితాలలో వెలుగు రాదు అని చెప్పి ఇవాళ తెలియపరుస్తున్నాను. బద్వేలు బద్దన్న గారు తన సుమతి శతకంలో చక్కగా చెప్పారు, ధనపతి సఖుడైయుండియు నెనయంగ శివుడు భిక్షమెత్తవలసెన్, తన వారికెంత కలిగినా తన సౌఖ్యమే తనకు తథ్యము సుమతి అని చెప్పి తెలియపరిచారు. ప్రపంచంలోని ఐశ్వర్యవంతుడు కుబేరుడు శివుడుకు మంచి స్నేహితుడుగా ఉన్నప్పటికీ ఒకానొక దశలో శివుడు భిక్షమెత్తాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే తన వారికి ఎంత కలిగినా కూడా తన కష్టార్జితమే తనకు సొంతమని తెలియజేశారు సుమతి శతకంలో. కాబట్టి వైకాపా నాయకులు చరిత్రను చదవండి, రాజనీతి శాస్త్రాలను క్షుణ్ణంగా చూడండి, పరిపాలన దక్షత ఏంటో తెలుస్తుంది. ఇవాళ రైతాంగం మీరిచ్చే 13,000కు 15,000 రూపాయలకు కక్కుర్తి పడట్లేదు. ఇవాళ కడప జిల్లా రైతాంగం అడిగేదల్లా నేలను తడపండి, మాకు నీళ్లు తీసుకొని రండి అని చెప్పి రైతాంగం, రైతు కూలీలు కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఆ నీళ్లు వస్తే ఒకటికి రెండు కాక మూడు పంటలు వేసుకుంటాము, అవసరం పడితే ప్రభుత్వానికి అధికంగా పన్నులైనా మనము కడతాము, కానీ మన కష్టార్జితంతో మనము కుటుంబాన్ని పోషించుకుంటామని చెప్పి వాళ్ళ రైతు కూలీలు కన్నీరు పెట్టుకుంటా ఉంటే వారికి గాలికి వదిలేసి, ప్రాజెక్టులన్నీ కూడా గాలికి వదిలేసి ఇవాళ రైతులకు ముష్టిలాగా ఏదో 2,000 పెంచాం, 3,000 పెంచామని చెప్పి మేనిఫెస్టోలో పొందుపరచడం భావ్యమేనా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాను. ఇవాళ మహిళా లోకం అడిగేదల్లా ఒకటే, సంపూర్ణ మద్య నిషేధం చేయండి అని చెప్పి. తమ భర్తలు మద్యానికి లోన్ అవుతున్నారు, వచ్చే ఆ కూలీ నాలితో అరకొర రూపాయలన్నీ కూడా మద్యానికే వెళ్ళిపోతా ఉంది, తమ వైవాహిక జీవితాలు సర్వనాశనమవుతా ఉంది, ఆరోగ్యాలు పాడవుతున్నాయని చెప్పి వాళ్ళ మహిళా లోకం గర్జిస్తూ ఉంటే వారికి పక్కన పెట్టి ఏదో చేయూత ఇస్తా మీకు అని చెప్పి ముష్టి రూపాయలు పెట్టడం ఇది తగునేనా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాను. యువకులు కూడా ఒక ఉద్యోగం కల్పించండి, ఒక ఉపాధి కల్పించండి, మనం కష్టార్జితంతో మన కుటుంబాలను పోషించుకుంటామంటే ఉండే కంపెనీలను కూడా ప్రాలదోసి ఒక్కటంటే ఒక ఉద్యోగం కల్పించకుండా యువకులతో చలగాటమాడే ఈ ప్రభుత్వం మనకు అవసరమా అని చెప్పి వాళ్ళ ప్రజలకు కోరుకుంటున్నాను. అదే తెలుగుదేశం పార్టీ కూడా సూపర్ 6 కార్యక్రమాన్ని తీసుకొని వచ్చింది. మహిళలకు 1500 రూపాయలు ఇస్తుంది నెలకు. అదేవిధంగా నిరుపేదలకు ఈ గ్యాస్ ఏదైతే బండలా తయారైందో నిరుపేదల మీద నడ్డి విరిచేలాగా వేల రూపాయలు గ్యాస్ ఏదైతే అయిందో దానికి 3 ఉచితంగా సరఫరా చేస్తాము అని చెప్పి మహిళలకు బాసటగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళలు తమ పుట్టింటికు పెళ్ళింటికి వెళ్ళేదాకా మనకు ఆర్టీసీ కూడా ఉచిత ప్రయాణం కల్పించే పార్టీ తెలుగుదేశం పార్టీ. విద్యార్థులకు అదేవిధంగా విద్యార్థినులకు పై చదువులు చదవడానికి డబ్బు అడ్డు రాకూడదని చెప్పి రుణాల రూపంలో కలలకు రెక్కలని చెప్పే మహత్తర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టబోతుంది తెలుగుదేశం పార్టీ. అది తెలుగుదేశం పార్టీ చేసిన ఘనత, అది తెలుగుదేశం పార్టీకి ఉండే సంస్కారం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఏ అంశం కూడా రాష్ట్రాన్ని ముందడుగు తీసుకునే విధంగా రాష్ట్రాభివృద్ధి కొరకు, రాష్ట్ర ప్రగతి కొరకు ఏ అంశం కూడా లేదు. ఎంత బరి తెగించారంటే హైకోర్టు చివాటు కొట్టినా, ప్రజలు తిరగబడినా, రైతు కూలీలు రైతులు తిరగబడినా రాజధానిని తీసుకుని వెళ్ళి విశాఖ తరలిస్తామని చెప్పి బరి తెగించి పొందుపరిచారు. కాబట్టి ఇది కడప జిల్లాకు తీరని అన్యాయం చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి అడుగుతున్నాను.
గత మేనిఫెస్టోలో పొందుపరిచిన సంపూర్ణ మద్య నిషేధం ఏమైందని చెప్పి వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా అడుగుతున్నాను. ఆ ఊసే లేదు వచ్చిన మేనిఫెస్టోలో. అంటే మద్యం ఏరులై పారుతూ ఉంటే మహిళలు అక్కడ శోభకు గురవుతూ ఉంటే వారికి పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం మహిళలకు వెన్నుపోటు పొడిచి దగా చేయలేదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాను. కడపలో ఉక్కు పరిశ్రమ స్థాపిస్తాము, శైల ఆధ్వర్యంలో 40,000 కోట్ల రూపాయలతో మనము ప్రభుత్వ రంగాన్ని స్థాపిస్తామని చెప్పి గత మేనిఫెస్టోలో పొందుపరిచిన వైకాపా ఈ మేనిఫెస్టోలో అసలు కడప ఉక్కు పరిశ్రమ గురించి ఊసే ఎత్తకపోవడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అంటే ఈ ముఖ్యమంత్రి, ఈ వైకాపా పార్టీ మడమ తిప్పే పార్టీ, ఇది మాట తప్పే పార్టీ అని చెప్పకనే చెప్తా ఉంది ఈ మేనిఫెస్టో. కాబట్టి కడప నగర ప్రజలు అంత అమాయకులు కాదు, అంత మూర్ఖులు కాదు. మీరు డబ్బులమయం చేసి మభ్యపెడితే ఏ ఒక్కరు కూడా మీకు ఓటు వేయరు, మీరు నియంత అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఖచ్చితంగా మీరందరూ కూడా కడప నగర ప్రజలు తెలుగుదేశం పార్టీకి అండగా నిలవాల్సిన అవసరం ఉందని చెప్పి పేరు పేరున తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.